హాయ్ అండి, welcome back to my channel. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని, ఆ అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వారం ఏవైనా ఇబ్బందుల వల్ల పూజ అనేది చేసుకోలేకపోతే ఇంకా రెండు శుక్రవారాలు ఉన్నాయండి. ఏదో ఒక శుక్రవారం ఖచ్చితంగా పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. శుక్రవారం అమ్మవారిని మనం పూజించుకున్న తర్వాత అమ్మవారి పీఠాన్ని కదపవచ్చా లేదా శనివారం కదపాలా, పూజ చేసిన తర్వాత ఆ వస్తువులను ఏం చేయాలి, అమ్మవారికి కట్టిన చీర గాజులు ఏం చేయాలి, కలశం టెంకాయ ఏం చేయాలి, ఇలా చాలా doubts ఉంటాయి కదండి. మీ doubts అన్ని క్లియర్ చేస్తూ ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీ doubts అన్ని క్లియర్ అవుతాయి. రెండవ శుక్రవారం ఉదయాన్నే మనమైతే అమ్మవారి పూజ అయితే చేసుకుంటాం కదండి. తిరిగి సాయంత్రం స్నానం చేసి లఘు పూజ అనేది చేసుకోవాలి. సాయంత్రం అమ్మవారికి పాలు కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఏమైనా పండ్లు కానీ నైవేద్యంగా పెట్టొచ్చండి. ఈ రోజు శుక్రవారం రోజు అమ్మవారిని కానీ కలశాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లో కదపకూడదండి. లక్ష్మీదేవి అమ్మవారిని శుక్రవారం మన ఇంటి నుంచి అస్సలు పంపించకూడదు. కానీ కొందరు ఆనవాయితీ ప్రకారమైన ఆడవారి అడ్డంకుల వల్లైనా, జాబ్ చేసే ఆడవాళ్ళు మేము రెండు రోజులు పూజ నిష్టగా చేసుకోలేము అనుకునే వాళ్ళైనా తప్పని పరిస్థితుల్లో పీఠాన్ని కదుపుకోవచ్చు. నేనైతే శనివారం వరకు ఈ పీఠాన్ని పెట్టుకున్నానండి. అమ్మవారికి శనివారం ఉదయాన్నే పూజ అనేది చేసుకొని ముందు రోజు పూలు ప్రసాదాలు తీసేసి కొత్తగా పూలు పెట్టేసుకొని అమ్మవారికి ఇక్కడ కేసరి ప్రసాదంగా చేసి తాంబూలం నైవేద్యంగా పెట్టానండి. అమ్మవారి పీఠాన్ని ఈ రోజు శనివారం ఉదయాన్నే కదుపుకుంటున్నానండి. నాకు దీపాలలో తక్కువగా నూనె వేసుకున్నాను. ఇలా తక్కువగా నూనె వేసుకుంటే దీపాలు తొందరగా కొండెక్కిపోతాయి. ఇప్పుడు మొదటిగా వినాయకుడిని జరుపుకోవాలి. మనము రెండు చేతులతో నమస్కారం చేసుకుని స్వామివారిని కుడి పక్కకి మూడు సార్లైనా జరపాలి, లేదంటే పైకి కిందికైనా మూడు సార్లు జరిపి నమస్కారం చేసుకోవాలండి. స్వామివారిని ఇలా మూడు సార్లు జరిపిన తర్వాత అమ్మవారి విగ్రహం ఉంది కదా, పూజలో పెట్టుకున్నానండి. అమ్మవారి విగ్రహాన్ని కూడా మూడు సార్లు జరుపుకుంటున్నాను. అలాగే కలశాన్ని మనం పూజించుకుంటాం కదా, కలశాన్ని కూడా మూడు సార్లు జరుపుకోవాలండి. కుడి పక్కకైనా జరుపుకోవచ్చండి, లేదంటే పైకి కిందికి కూడా జరుపుకోవచ్చు. ఇలా అమ్మవారిని జరుపుకున్న తర్వాత మనము అమ్మవారిని ఇలా చీర కట్టి అలంకరించుకున్నాం కదండి. ఇలా అమ్మవారిని కూడా చక్కగా మూడు సార్లు జరుపుకుని నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి మనం చేసిన పూజ ఫలించాలని, అలాగే ఏమైనా తప్పులుంటే క్షమించమ్మా అని నమస్కారం చేసుకుని అమ్మవారిని జరుపుకోవాలండి. ఇప్పుడు పూజలు పెట్టిన వస్తువులు ఏం చేయాలో చూద్దాం. మొదటగా మనం అమ్మవారికి తాంబూలంగా పెట్టిన చీర గాజులు ఏం చేయాలో చూద్దామండి. అమ్మవారి గాజుల్ని మనమే వేసుకోవాలండి. ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళు వేసుకుంటే చాలా మంచిది. అలాగే పసుపు దారాన్ని కూడా మనమే వేసేసుకోవాలండి. అమ్మవారి తాంబూలంలో పెట్టిన పసుపు కుంకుమని కూడా మనమే వాడుకోవచ్చండి. అలాగే అమ్మవారికి తాంబూలంలో పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, వీటిని మనమే తలలో పెట్టేసుకోవాలి. ఆకు వక్కని మీరు తాంబూలంగా వేసుకునే పని అయితే వేసేసుకోండి, లేదంటే పారే నీటిలో వేసేయాలి. పూజకు వాడిన పువ్వుల్ని అలాగే తమలపాకుల్ని నేను అన్ని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇవన్నీ లాస్ట్లో ఏం చేయాలని చెప్తాను. అలాగే పూజలో పెట్టిన చీర బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, దీన్ని మనమే కుట్టించుకుంటే చాలా మంచిదండి. లేదంటే ఇంట్లో పెద్దవారు ముత్తైదువులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం మనం తీసుకుంటే కూడా చాలా మంచిది. అలాగే పూజలో పెట్టిన శనగలు ఉంటాయి కదండి, ఇవి ముందు రోజు పూజలో పెట్టుకున్నవి బాగా మొలకలు వచ్చేసాయి. మనం తినాలి అనుకుంటే పచ్చివి కదండి, వీటిని ఉడకబెట్టుకొని తినొచ్చండి, లేదంటే ఆవుకైనా సరే పెట్టేసేయచ్చు. అలాగే పూజలో మనం కొట్టుకున్న టెంకాయలు ఉంటాయి కదా, వీటిని ఏదైనా తీపి వస్తువు చేయడానికి వాడుకోవాలంటే నాన్ వెజ్లో అస్సలు వాడకూడదు. అమ్మవారికి పెట్టిన ప్రసాదం అనేది ఉంటుంది కదా, ఇది ఇంటిల్లిపాది నైవేద్యంగా స్వీకరించవచ్చండి.
తర్వాత పూజలో వాడిన పువ్వులన్నింటినీ నేను ఇక్కడ తీసేస్తున్నానండి. ఇవి ఎక్కడంటే అక్కడ తొక్కే చోట పడేయకుండా వీటన్నిటిని ఒక కవర్లోకి వేసేసుకోవాలి. పసుపు గణపతిని నీటిలో కలిపి మన మొహానికైనా పూసుకోవచ్చండి, మంగళసూత్రాలకైనా పూసుకోవచ్చు, లేదంటే నీటిలో కలిపేసి ఏదైనా చెట్టు మొదట్లో అయినా వేసుకోవచ్చు. తులసి చెట్లు మొదట్లో మాత్రం అస్సలు వేయకూడదండి, మిగతా ఏ చెట్టు మొదట్లో అయినా వేయొచ్చు. స్వామివారికి పెట్టిన బెల్లం ముక్క మనం నైవేద్యంగా స్వీకరించవచ్చు. స్వామివారికి అలాగే అమ్మవారికి పెట్టిన తాంబూలం ఉంటుంది కదా, దీంట్లో అరటిపండ్లని మీరు ప్రసాదంగా తీసుకోవచ్చండి. లేదంటే ఆకు వక్క అరటిపండ్లని ఏదైనా ఆవు కూడా పెట్టేసేయచ్చు. అమ్మవారిని పూజలోంచి ఇలా తీసుకున్నానండి. నేను పూజా రూమ్లో అమ్మవారిని ఇలాగే పెట్టుకుంటాను. ఇలాగే తీసుకెళ్ళి అమ్మవారిని పూజ రూమ్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు పూజలో వాడిన మంగళకరమైన వస్తువులు ఉంటాయి కదండి, అమ్మవారి అష్టోత్తరానికి వాడిన బంగారు పువ్వులు, అలాగే చిట్టి గాజులు, ఎండు ఖర్జూరాలు, వీటన్నిటిని ఒకటొకటిగా వేరు చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఖర్జూరాలు అయితే ప్రసాదంగా అందరికి పంచేయొచ్చండి. మిగతా వస్తువులు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని ఒకసారి చక్కగా క్లీన్ చేసేసుకొని బాగా ఎండపెట్టేసి మళ్ళీ ఎత్తి పెట్టుకున్నారంటే ఇంకొకసారి పూజకి మళ్ళీ వాడుకోవచ్చు. వీటన్నిటిని మళ్ళీ కొనే పని లేకుండా చక్కగా వాడుకోవచ్చండి. పీఠంపై మనం పెట్టిన బ్లౌజ్ పీస్ని మనమే కుట్టించుకోవచ్చు. పూజలో పెట్టిన పసుపు కుంకుమను కూడా మనమే చక్కగా వాడుకోవచ్చండి. దీపాలను శుభ్రపరచుకొని ఇంకొకసారి పూజలో వాడుకోవాలి. అమ్మవారికి పెట్టిన రూపు ఉంటుంది కదా, రూపుని మనం వాడుకోవచ్చండి. ఇంకొకసారి పూజలు పెట్టాలనుకున్నప్పుడు పాలలో కడిగి అమ్మవారికి అలంకరించుకుంటే సరిపోతుంది. అమ్మవారికి పెట్టిన గాజులు మనమే వేసుకోవాలి, లేదంటే ఇంట్లో ఎవరైనా పెద్ద ముత్తైదులు ఉంటే వాళ్ళకి ఇవ్వాలండి. కలశంపై పెట్టిన ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ని ఇంటి ముందు గుమ్మానికి టెంకాయ కట్టుకోవడానికైనా వాడుకోవచ్చండి, లేదంటే మనమైనా కూడా కుట్టించుకోవచ్చు. కలశం టెంకాయని ఏదైనా తీపి వస్తువు చేసుకోవడానికి వాడుకోవచ్చండి. నాన్ వెజ్లో అస్సలు వాడకూడదు. లేదా చాలామంది ఇంటి ముందు గుమ్మాన్ని కట్టుకుంటుంటారండి, అలా గుమ్మాన్ని కూడా కట్టుకోవచ్చు. అలాగే కలశం పైన ఉండే తమలపాకుల్ని నీటిలో వేసేసేయాలండి. ఇవి మనం ఇంతకుముందు తీసిన పువ్వులతో పాటు పక్కన పెట్టేస్తున్నాను. అమ్మవారికి మనం అలంకరించిన ఆభరణాలన్నీ కూడా మనం మళ్ళీ వాడుకోవచ్చు. కలశానికి మనం కట్టిన కంకణం ఉంటుంది కదా, ఇది కూడా నీటిలో వేసేయాలండి. అందుకనే పువ్వులతో పాటు దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. కలశంలో వేసిన నీరు పూజ చేసిన తర్వాత చాలా పవిత్ర జలంగా మారుతుందండి. ఈ నీటిని కావాలంటే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఇంటిల్లిపాది శిరస్సుపై చల్లుకుంటే చాలా మంచిదండి. పశువులు ఏమన్నా ఉన్నట్టయితే వాటిపై కూడా చల్లొచ్చండి. కలశంలో వేసిన రాగికాయను బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది. కలశం నీరు స్టోర్ చేసుకోలేము అనుకుంటే ఏదైనా చెట్టు మొదట్లో ఎవరు తొక్కని చోట వేసేయొచ్చండి. కలశానికి కింద మనం పెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, వీటిని ఏదైనా తీపి పదార్థం చేసి ఇంటిల్లిపాది ప్రసాదంగా తీసుకోవచ్చండి. కలశం కింద నేను పెట్టుకునే తమలపాకులన్నీ మనము ముందుగా తీసిన పువ్వులతో పాటు పక్కన పెట్టేస్తున్నాను. పూజలో వాడిన పండ్లని ఇంటిల్లిపాది తీసుకోవచ్చండి, లేదంటే ఎవరైనా పేదవారు ఉంటే వాళ్ళకు కూడా పంచిపెట్టేయచ్చు. పూజలో కొట్టిన టెంకాయలు నాన్ వెజ్ చేయని రోజు వంటలో వాడుకోవచ్చండి. అలాగే ఇప్పుడు అమ్మవారికి మనం డెకరేషన్ కోసం వాడుకున్న ఏనుగులు, దీపాలు ఇవన్నీ మనం చక్కగా క్లీన్ చేసి పెట్టుకుంటే ఇంకొకసారి పూజలో చక్కగా ఉపయోగించుకోవచ్చండి. ఇప్పుడు అమ్మవారికి మనం పెట్టిన జడ కూడా చక్కగా తీసేసి భద్రపరుచుకుంటున్నాను. ఇంకొకసారి కూడా మనం పూజలో దీన్ని వాడుకోవచ్చు. అమ్మవారికి పెట్టిన నగలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనం భద్రపరుచుకుంటే ఇంకొకసారి కూడా పూజలో వాడుకోవచ్చు. అలాగే మనం కూడా వేసుకోవచ్చండి. అమ్మవారి ఫేస్ని ఇక్కడ నేను తీసి భద్రపరుచుకుంటున్నానండి. అమ్మవారి ఫేస్ని బీరువాలో పెట్టకూడదండి. మీరు రెగ్యులర్గా పూజ చేసుకుంటామంటే పూజ రూమ్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా బాక్స్లో పెట్టి బట్టలు లేకుండా ఉండే దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే బట్టలు మనం అంటూ ముట్టు ఉండి కట్టుకుంటూ ఉంటాం కదా, బట్టలు లేని చోట ఒక బాక్స్లో వేసి భద్రంగా భద్రపరచుకోవాలి.
అలాగే అమ్మవారికి వేసిన గాజులు ఉన్నాయి కదా, ఇవి కూడా చక్కగా తీసేస్తున్నానండి. ఇవి మీరైనా వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారికైనా కూడా ఇవ్వచ్చండి. అమ్మవారికి పెట్టిన నగలన్నీ తీసేసి ఇక్కడ నేను చీరను కూడా తీసేస్తున్నాను. ఈ వస్తువులన్నింటినీ ఈ సంవత్సరం మనం చక్కగా భద్రపరుచుకున్నట్లయితే తిరిగి వచ్చే సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి చక్కగా వాడుకోవచ్చు అండి. ఎటువంటి ప్రాబ్లము లేదు. భద్రపరుచుకునేటప్పుడు ఒక సపరేట్గా ఒక డబ్బా పెట్టుకొని ఆ డబ్బాలో పెట్టుకోండి. మనం రెగ్యులర్గా వాడే బట్టలు రెగ్యులర్గా తిరిగే చోట లేకుండా ఉంటే చాలా మంచిది. అలాగే బీరువాలో పెట్టుకుంటూ ఉంటారు. బీరువాలో మనం చాలా రకాల బట్టలు అలాగే వస్తువులు పెడుతూ ఉంటామండి. బీరువా కాకుండా సపరేట్గా ఒక సెల్ఫ్ లాంటిది అరేంజ్ చేసుకుని పెట్టుకుంటే బాగుంటుంది. అమ్మవారికి కట్టిన చీర ఉంటుంది కదండి, ఈ చీర మీరైనా కట్టుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటే వారికైనా కూడా ఇవ్వచ్చండి. అమ్మవారి చీర కూడా ఇక్కడ తీసేశాను. అమ్మవారి చీరకి కింది పక్క కలశం అనేది పెట్టుకున్నానండి. కలశంలో బియ్యమైనా వేసుకోవచ్చు, లేదంటే నీటిని కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ బిందెలో నీళ్లు వేసుకున్నాను. ఈ నీళ్లు ఎవరు తొక్కని చోట ఒక చెట్టు మొదట్లో వేసేస్తే సరిపోతుంది. అలాగే పూజకు పెట్టుకున్న పీట ఉంటుంది కదా, చక్కగా క్లీన్ చేసుకుని భద్రపరచుకోండి. నెక్స్ట్ టైం పూజకు వాడుకోవచ్చు. కింద మనం వేసిన క్లాత్లో అక్షింతలు పువ్వులు అనేవి పడింటాయండి. ఎవరు తొక్కకుండా చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని క్లీన్ చేసి భద్రపరచుకోవాలి. ఇప్పుడు పూజలో మనం వాడిన పువ్వులు ఉంటాయి కదండి, వీటన్నిటిని పక్కకు తీసాం కదా. ముందు రోజు పూజలో నేను వాడిన పువ్వులన్నీ ఉదయాన్నే తీసి పక్కన పెట్టానండి. ఆ పువ్వులు ఉన్న కవర్లోనే ఈరోజు తీసిన పువ్వులు, తమలపాకులు వీటన్నిటిని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. అమ్మవారి పీఠాన్ని కదిపేసాం కాబట్టి మన చేతికుండే నోముదారాన్ని కూడా తీసేసి చక్కగా దాంట్లోనే వేసేసేయాలండి. ఈ పువ్వులు, తమలపాకు, నోముదారం వీటన్నిటిని పారే నీటిలో వేయాలి అనుకుంటే గంగాదేవికి ఆకు, వక్క, తమలపాకు, ఒక రూపాయి కాయిన్ని దీంట్లో వేసేసి పారే నీటిలో వేసేయాలండి. లేదంటే ఎవరు తొక్కని చోట వేసుకున్నా కూడా సరిపోతుంది. పూజకు ఇక్కడ నేను పెట్టుకున్న డెకరేషన్ మొత్తాన్ని కూడా చక్కగా క్లియర్ చేసేసుకుంటున్నానండి. ఇవన్నీ వేటికి వాటికి సపరేట్ చేసేసుకొని చక్కగా భద్రపరుచుకుంటే ఇంకొక సంవత్సరం మనం పూజకు అనేది హ్యాపీగా వాడుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే మీ doubts అన్ని క్లియర్ అయ్యాయి అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా doubts ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.